హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కిచెన్కి సంబంధించింది సగం పని మనకు తక్కువయ్యే టిప్స్ అనేవి చెప్తున్నానండి. చాలా యూస్ఫుల్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ఇంట్లో ఎన్ని పనులు చేసినా వంట దగ్గరికి వచ్చేసరికి మనకు పని అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది. అలాగే ఎక్కువ టైం కూడా అవుతుంది. సో మనం కిచెన్లో టైం చాలా తక్కువగా సేవ్ అయ్యేటట్టు, అలాగే చాలా ఇంపార్టెంట్ అండ్ ఈజీ టిప్స్ అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం మామూలుగా స్పూన్స్, ర్యాక్స్ అనేవి కొంటూ ఉంటాం మీషోలో కానీ బయట కానీ. అటువంటివి ప్రతి ఒక్కరూ కొనలేకపోవచ్చు. అలాగే డబ్బులు కూడా వేస్ట్ చేయడం ఎందుకు అని అనుకోవచ్చు. సో అటువంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఏదన్నా పెద్ద డబ్బా లేకపోతే ఏదన్నా బాక్స్ తీసుకొని, హోల్స్ ఉన్న బాక్స్, లేకపోతే మనం ఒక 2 హోల్స్ అన్నా పెట్టుకొని మామూలు బాక్స్ తీసుకున్న దారంతో 4 పోర్షన్స్ అనేవి చేసుకోవాలండి. ఒకటి హారిజాంటల్గా, ఒకటి వర్టికల్గా. అప్పుడు మనకి పెద్ద డబ్బా అయితే పెద్దగా స్పేస్ వస్తుంది, 4 పోర్షన్స్ పెద్ద స్పేస్ అనేది వస్తుంది. థ్రెడ్తో గట్టిగా టై చేసుకొని ఇలా 4 పోర్షన్స్ అనేవి డివైడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక మీకు థ్రెడ్ కంఫర్ట్గా లేదు, థ్రెడ్ అనేది ఈ విధంగా అయిపోతుంది అంటే మీరు ఒకటి అట్ట పీస్ కానీ తీసుకొని స్ట్రాంగ్ ఉండేది దాన్ని 4 ఇలా హారిజాంటల్గా ఒకటి, వర్టికల్గా ఒకటి అలా పెట్టుకొని అయినా మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోర్క్స్ అన్నీ ఒక దాంట్లో, స్పూన్స్ అన్నీ ఒక దాంట్లో, అలాగే నైఫ్స్ అన్నీ ఒక దాంట్లో, పీల్ తీసేవన్నీ ఒక దాంట్లో వేసుకోవచ్చు. మనకు కిచెన్లో ఏదన్నా కావాలన్నప్పుడు వెతుకుతూ ఉంటాము. సో ఆ వెతికే పని లేకుండా వెంటనే త్వరగా తీసుకోవచ్చు. ఫోర్క్ కావాలన్నప్పుడు ఫోర్కు, స్పూన్ కావాలన్నప్పుడు స్పూన్, అలా విధంగా తీసుకోవచ్చు. మీరు ఒక పెద్ద బాక్స్ తీసుకుంటే మీకు పోర్షన్స్ అనేవి పెద్దగా వస్తుంది. చిన్నగా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఇరుకిరుకుగా ఉంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. మనము ఏమన్నా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళేటప్పుడు మంచి బ్యాంగిల్స్, బాగా కాస్ట్లీ బ్యాంగిల్స్ కొనుక్కుంటాం. దానికి హెవీ వర్క్ వస్తుంది. అప్పుడు మనం వేసుకునేటప్పుడు మన చేయి అనేది కార్డులు కానీ లేకపోతే విరిగిపోవడము, బ్లడ్ రావడం అటువంటివి ఉంటాయి. సో దాని బదులు ఒక కవర్ ఏదన్నా మనకి ఇంట్లో కవర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, ఆ కవర్ పెట్టి ఈ విధంగా గాజులు వేసుకుంటే త్వరగా ఫాస్ట్గా వేసుకోవచ్చు. అలాగే నీట్గా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. చిన్న గాజులైనా సరే మనకు మంచిగా ఎక్కుతాయి చేతులకు. మీరు ఈ పాలిథిన్ కవర్ ప్లేస్లో ఏదన్నా చేతులకు కొబ్బరి నూనె అయినా పూసుకోవచ్చు. కొబ్బరి నూనె పూసుకోవడం వల్ల ఫాస్ట్గా ఎక్కుతాయి. కానీ ఒకవేళ గాజులు బ్రేక్ అయినప్పుడు మన చేతులకి దెబ్బలు తగలకుండా ఉంటాయి. దానికోసం ఈ టిప్.
అంతేకాకుండా మనము మామూలుగా కలర్ వేసుకునేటప్పుడు కలర్తో పాటు హ్యాండ్ బ్లౌజెస్ ఇలా కవర్తో చేసినవి హ్యాండ్వి ఇస్తారు కదండి, అది వేసుకొని కలర్ వేసుకుంటూ ఉంటారు చాలామంది. సో అవైనా మనము చేతులకి తొడుక్కొని గాజులు అనేవి వేసుకోవచ్చు. తర్వాత ఈజీగా తీసేసుకోవచ్చు. మనం ముందే సెట్ చేసి పెట్టుకొని ఏదైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళడానికి ఆ గాజులను సెట్ చేసి పెట్టుకున్నాక తర్వాత వాటిని వేసుకునే ముందు హడావిడి హడావిడి అయిపోతూ ఉంటాయి, అవి దొరకవు, లేకపోతే సగం వేసుకుంటాం సగం అక్కడే వదిలేస్తాం. నేను ఇలా ఒక చేత్తోనే తీస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఈజీగా కూడా ఈ గాజులు మామూలుగా అయితే చేతులకు పట్టవు, కొంచెం కవర్ లేకుండా వేసుకుంటే చాలా గాజుల వరకు నాకు విరిగిపోయాయి. సో కవర్ పెట్టి వేసుకుంటే మంచిగా పట్టాయి, అలాగే సాఫ్ట్గా వచ్చేసింది. మెటల్ గాజులు పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా మట్టి గాజులు అయితే ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీలో ఎంతమంది ఈ టిప్ యూజ్ చేస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము గిన్నెలు కడిగేటప్పుడు గాజులు అనేవి ఇగో చూడండి ఈ విధంగా మనకు ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే బ్రేక్ డౌన్స్ కూడా చాలా అవుతూ ఉంటాయి గాజులు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు కంపల్సరీగా మట్టి గాజులు అనేవి వేసుకోవాలి. కొంతమంది ఏమో ఒకటో రెండో వేసుకుంటారు, కొంతమందికి సెంటిమెంట్గా ఉంటుంది, సో అస్సలు తీయరు. పనులు చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. సో ఏదన్నా రబ్బర్ బ్యాండ్ నేను చేతికి వేసుకున్నాను చూడండి, ఇలాగే ఏదన్నా పెద్ద రబ్బర్ బ్యాండ్ తీసుకొని వేసుకోవడం వల్ల గాజులు ముందుకు రావు. అలాగే మనము వెనక్కి కూడా ఈ రబ్బర్ బ్యాండ్ని కూడా వెనక్కి అనుకోవచ్చు. నేను ఇంకా ముందుకే తరిచినా కూడా ప్రాబ్లం ఉండదు. ముఖ్యంగా ఫెస్టివల్స్ టైంలో నేను ఫేస్ చేసింది చెప్తున్నానండి. వరలక్ష్మి వ్రతం కానీ ఏదన్నా పండగ దసరా కానీ వచ్చినప్పుడు గాజులు నిండుగా వేసుకుంటాం చేతులకి. సో అవి అడ్డు వస్తూ ఉంటాయి, ఏమన్నా కడిగేటప్పుడు కొంచెము చికాకుగా కూడా అనిపిస్తుంది. సో ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మనకు ముందుకు రావు, అలాగే ఇరిటేట్గా కూడా అనిపించవు, గాజులు కూడా బ్రేక్ డౌన్ అవ్వవు. సో నేను కూడా యూట్యూబ్లో చూసే ఫాలో అయ్యాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము స్టీల్ డబ్బాలు కిచెన్లో ఎక్కువగా తొందరగా మురికి అవుతూ ఉంటాయి, జిడ్డు పడిపోతూ ఉంటాయి, డస్ట్ పడుతూ ఉంటుంది. సో ప్రతి మనం రోజు తుడుచుకోవాలంటే టైం అనేది సగం తినేస్తుంది. సో అలా కాకుండా మీరు నెలకు ఒకసారి లోపల క్లీన్ చేసుకున్న వారానికి ఒకసారి పైన ఇలా స్క్రబ్బర్తో కానీ ఏదన్నా బ్రష్తో కానీ రుద్దేసి ఏదన్నా క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా ఉంటాయి. ఓపెన్ కిచెన్ ఉన్న వాళ్ళకి మెయిన్గా ఈ ఇబ్బంది ఉంటుంది. కబోర్డ్స్ ఉన్న వాళ్ళకి అంత ఇబ్బంది లేకపోవచ్చు. ఎంత కబోర్డ్స్ ఉన్నా సరే మనము నెలకు ఒకసారి స్టీల్ డబ్బాలని తూడ్చుకోవాలి, లేకపోతే దానిపైన మొత్తము జిడ్డు జిడ్డు పడిపోతుంది. వాటిని మనము తీయాలన్నా మనకు కొంచెము మంచిగా అనిపించదు, స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. ఇలా మనం వీక్లీ వన్స్ తుడుచుకోవడం వల్ల డబ్బాలు అనేవి జిడ్డు అనేది ఎక్కువగా ఉండదు, అలాగే క్లీన్గా ఉంటుంది. ప్రతిరోజు మనం క్లీన్ చేసుకున్నట్టు తోమినట్టు తలతలా మెరుస్తూ ఉంటాయి.
మనం మామూలుగా నెల నెల ఇల్లు సర్దుకునేటప్పుడు కానీ, ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ, పూజలు చేసేటప్పుడు కానీ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాం. అప్పుడు ఒక్కసారి మాత్రం మనము ఉన్న డబ్బాలో పెట్టిన వస్తువులు పురుగు పడుతున్నాయి అవి చూసుకుంటాం కదా, అప్పుడు డీప్ క్లీన్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా ఇలా డబ్బాలు ఉంటాయి కదండి, వీటికి మూతలు అనేవి షార్ప్గా ఉంటాయి. కొన్ని డబ్బాలు వెంటనే మూతలు అనేవి రావు. మనం ఇలా చేపెట్టి తీయడం వల్ల మన ఫింగర్స్ అనేవి నొప్పి తీస్తూ ఉంటాయి, గోర్లు కూడా విరిగిపోతాయి. కొంతమందికి బ్లడ్ కూడా వచ్చింది, అందులో నేను ఒకదాన్ని. నాకు ఒకసారి ఇలానే అసలు ఎంత తీసినా రాలేదు. సో నేను ఈ టిప్ ఫాలో అయ్యాను. ఒక స్పూన్ తీసుకొని లేకపోతే ఏదైనా షార్ప్గా ఉన్న ఏదన్నా తీసుకొని మనం ఫోర్క్ కానీ దాంతో గట్టిగా ఇలా అనేస్తే డబ్బా అనేది మూత వచ్చేస్తుంది. సో చాలా ఈజీగా వస్తుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. సో చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. సో బాగా పట్టేసిన మూతలు పట్టేసిన డబ్బాలు ఉంటాయి కదా, అటువంటి వాటికి మీరు ఈ టిప్ యూస్ చేస్తే మీకు బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, వితిన్ సెకండ్లో వచ్చేస్తుంది. కొంతమంది గోర్లు పెంచుకోవడం అలవాటు ఉంటుంది, వాళ్ళు ఎంతో అపురూపంగా అందంగా చూసుకుంటారు, అవి బ్రేక్ డౌన్ అవుతాయి, ఆ సమస్య కూడా ఉండదు. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి స్ట్రైనర్స్ అండి. స్ట్రైనర్స్ మనం ఎంత క్లీన్ చేసినా సరే వాటిలలో మనం టీ చేసినప్పుడు కానీ ఏదన్నా ఫుడ్ స్ట్రెయిన్ చేసినప్పుడు కానీ ఇరుక్కుపోతూ ఉంటుంది. సో అప్పుడు మనం ఏదన్నా బ్రష్తో కానీ లేకపోతే టూత్ బ్రష్ ఉంటుంది కానీ అది కానీ లేకపోతే ఇటువంటి బ్రష్తో కానీ మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఆ స్ట్రైనర్లో ఇరుక్కున్న చెత్త మొత్తం వచ్చేసి క్లీన్గా ఉంటుంది. ఫుడ్ స్ట్రైనర్స్ కూడా మనం బిర్యానీ స్ట్రెయిన్ చేసేటప్పుడు అటువంటివి కూడా పెద్ద పెద్ద ఉంటాయి కదండి, వాటికి కూడా మనము ఇది బ్రష్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత క్లీన్గా వచ్చిందో. సో అందులో ఉన్న దుమ్ము ఏదన్నా ఉన్న ఫుడ్ ఇరుక్కుంటే అది మొత్తం క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. మనం నెయిల్ పాలిష్ వేసుకుంటాము. వేసుకున్న తర్వాత వెంటనే ఏదన్నా పనులు చేసుకోవడానికి లేకపోతే హెయిర్ అనుకోవడానికి కానీ లేకపోతే ఏదన్నా పట్టుకోవడానికి కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఊరికే కదిలిస్తూ ఉంటారు, వెంటనే నెయిల్ పాలిష్ అంతా చేతులకు అంటుతూ ఉంటుంది. త్వరగా నెయిల్ పాలిష్ డ్రై అయిపోవాలంటే ఒక చిన్న టిప్ అండి, వితిన్ సెకండ్స్లో మనము నెయిల్ పాలిష్ పెట్టుకొని అయినా అన్ని పనులు ఈజీగా చేసుకోవచ్చు. చల్ల కోల్డ్ వాటర్ తీసుకొని ఈ విధంగా మనము ఒక 1 మినిట్ కానీ ఒక 50 సెకండ్స్, 50 to 60 seconds కానీ పెట్టడం వల్ల కూల్ వాటర్లో నెయిల్ పాలిష్ అనేది తొందరగా డ్రై అయిపోతుంది. అలాగే అంటుకోదు, నీట్గా ఉంటుంది. చూడండి నేను వేళ్ళతో కూడా ఇలా టచ్ చేసి చూపిస్తున్నాను, నెయిల్ పాలిష్ అనేది అంటుకోవట్లేదు. సో ఈ టిప్ ముఖ్యంగా ఆడవాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీకు చేత్తో నేను అంటి కూడా చూపిస్తున్నాను. సో చేతి కూడా ఏం అంటుకోలేదు.
సో ఈ టిప్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరన్నా ఆల్రెడీ ట్రై చేస్తుంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి ఖరాబ్ అయిపోతూ ఉంటుందండి. ఎక్కువ రోజులు కనుక మనము స్టోర్ చేసుకుంటే మనకు అది తెలియదు కూడా. సో ఏం చేయాలంటే చూడ్డానికి గట్టిగా ఉన్న లోపల కొన్ని లొట్టలు పోయి ఉంటాయి, అలాగే బ్లాక్ అయి ఉంటాయి. సో అలా ఖరాబ్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక చిన్న బౌల్లో వెనిగర్ తీసుకొని, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఒక స్క్రబ్బర్ లాంటిది కానీ ఒక క్లాత్ లాంటిది కానీ తీసుకోవచ్చు. స్క్రబ్బర్ ఏదైనా సరే అండి, ప్లాస్టిక్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది ఉందని ఇది చూపిస్తున్నాను. క్లాత్ అయితే మరీ మంచిగా నీట్గా అప్లై అవుతుంది. సో ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని వెనిగర్లో అద్ది అది వెల్లుల్లికి మొత్తం అప్లై చేయడం వల్ల వెల్లుల్లి అనేది త్వరగా ఖరాబ్ అవ్వదు, అలాగే ఎక్కువ కాలం స్టోర్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్టీల్ గ్లాసులు కానీ స్టీల్ ప్లేట్స్ కానీ స్టీల్ బౌల్స్ కానీ ఇరికిపోతూ ఉంటాయి ఒక దాంట్లో ఒకటి వేసినప్పుడు. సో అప్పుడు ఎంత తీసినా అవి రావు. అప్పుడు ఏం చేయాలంటే చాలా సింపుల్ అండ్ ఈజీ టిప్ అండి, ఈజీగా వచ్చేస్తుంది వితిన్ సెకండ్స్లో. ఒక స్పూన్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్ తీసుకొని, నేను కుకింగ్ ఆయిల్ తీసుకున్నాను, స్పూన్తో అలా వేసేసి ఆ ఆయిల్ అంతా ఆ గ్లాస్కి మొత్తము అప్లై అయ్యే విధంగా పెట్టేసి మనము తీసేస్తే వెంటనే గ్లాస్ అనేది వచ్చేస్తుందండి. దాని నుంచి సపరేట్ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. ఇలా మీరు గిన్నెలు కానీ లేకపోతే బౌల్స్ కానీ ఈ టిప్ అనేది మీరు యూజ్ చేయొచ్చు. పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. కొంతమంది అవి యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో అలా చేయకండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్యాస్ అండి. గ్యాస్ అనేది చాలా త్వరగా అయిపోకుండా ఉండే టిప్పు, చాలా యూస్ఫుల్ అవుతుంది. రెగ్యులేటర్ పెట్టేటప్పుడు నేను ఇది ఆల్రెడీ పెట్టానండి, మళ్ళీ తీస్తే నాకు పెట్టడానికి రాదు, మా హస్బెండ్ పెట్టాడు. సో మీకు చెప్తున్నాను టిప్ ఏంటిదంటే, మనం అది గ్యాస్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ గ్యాస్కి మనం పెడతాం కదా, అప్పుడు నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం వంట చేస్తాం కదండి, వంట చేసేటప్పుడు ఎక్కువ ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టేసి చాలామంది ఏదన్నా ఫుడ్ చేస్తూ ఉంటారు త్వరగా అయిపోవాలి అనే ఉద్దేశంతో. అది త్వరగా అయిపోవడం ఏమో కానీ మాడిపోతుంది, అలాగే గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. ఎలా వేస్ట్ అవుతుందంటే, ఇప్పుడు మనము బౌల్ పెడతాం కదండి, అది పక్కకు ఆ బౌల్ దాటి ఆ ఫ్లేమ్ అనేది వేస్ట్గా అయిపోతుంది. సో అలా కాకుండా ఎప్పుడూ కూడా మనం ఫ్లేము మిడిల్లో కానీ లేకపోతే స్లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల మనం ఏ కర్రీ వండినా రుచిగా ఉంటుంది. చూడండి పక్కన అంతా హై ఫ్లేమ్లో పెట్టేసేసరికి పక్కన అంతా ఫ్లేమ్ అంతా వేస్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనము చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్యాస్ అనేది ఆదా అవుతుంది. అలాగే వంట చేసిన ప్రతిసారి మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి, దానివల్ల కూడా గ్యాస్ అనేది సేవ్ అవుతుంది.
ఈ టిప్స్లో మీరు ఏ టిప్స్ యూస్ చేస్తున్నారా, అలాగే ఏ టిప్స్ మీకు యూస్ఫుల్ అయ్యాయో కూడా కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.